గోనెగండ్ల లో యూరియా కోసం రైతుల పడిగాపులు. మండల కేంద్రమైన గోనెగండ్లలో బుధవారం స్థానిక మన గ్రోమోర్ వద్ద రైతులు యూరియా కోసం పడిగాపులు కాస్తున్నారు. గత 3 రోజుల నుంచి వరుసగా వర్షాలు పడుతుండటంతో రైతులు ప్రస్తుతం ఉన్న పంటలకు పత్తి, వేరుశనగ, మిరప, మినుములు, మొక్కజొన్న పంటలకు యూరియా కోసం రైతులు పడిగాపులు కాస్తున్నారు. యూరియా కోసం ఉదయం నుంచి రైతులు ఎదురు చూస్తున్నారు. మన గ్రోమోర్ సెంటర్ వాళ్ళ రైతులకు ఎకరాకు ఒక బస్తా, 2 ఎకరాలకు రెండు బస్తాలు, 3 ఎకరాలకు మూడు బస్తాలు, ఆ పైన ఎంత పొలం ఉన్నా మూడు బస్తాలు యూరియా ఇస్తున్నట్లు రైతులు తెలిపారు. కావున నేడు రాబోయే రోజుల్లో రబీ పంటలకు యూరియా పుష్కలంగా అందించాలని ఉన్నతాధికారులను రైతులు కోరుతున్నారు.
యూరియా చచ్చిపోయింది.